అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mr. శాడిస్ట్ episode 36. అలా వీళ్ళు మాటల్లో ఉండగానే శాంతి గారి ఇల్లు వచ్చేసింది. కార్ పక్కకి పార్క్ చేసి లోపలికి వెళ్లారు సూర్య, ఆరాధ్య. అప్పటికే వీళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు శాంతి గారు, ఆద్య అండ్ అయాన్ష్ కూడా. లోపలికి వచ్చారు సూర్య, ఆరాధ్య ఇద్దరు. సూర్య శాంతి గారి వైపు చూస్తూ, మిమ్మల్ని నమ్మే మా చెల్లిని ఇక్కడ వదిలి వెళ్తున్నాం, తనని జాగ్రత్తగా చూసుకోండి అన్నాడు సూర్య. తప్పకుండా సూర్య, నువ్వు నన్ను నమ్మి నా కోడల్ని నా ఇంటికి పంపించావు. తనకి ఏ లోటు రాకుండా, ఏ కష్టం రాకుండా నేను కాపాడతాను. నేను తనకి తోడుగా ఉంటాను నమ్మకంగా చెప్పారు శాంతి గారు. సూర్యాని చూడగానే అక్కడికి పరుగున వెళ్ళింది ఆరాధ్య. అన్నయ్య ఎలా ఉన్నావు అడిగింది ఆద్య. నిన్నే కదా కలిసావు, నిన్నటికి ఈ రోజుకి ఏమవుతుంది చెప్పు అడిగాడు అయాన్ష్. ఆ మాటకి సూర్య, ఆద్య ఇద్దరూ ఒకేసారి కోపంగా చూశారు అయాన్ష్ వైపు. ఇప్పుడు నేనేమన్నానని అన్నా చెల్లెలు ఇద్దరు అలా చూస్తున్నారు అడిగాడు అయాన్ష్ బిక్కమొహం వేసుకొని. ఎలా ఉన్నారు బావగారు అడిగాడు సూర్య. అయ్యో సూర్య గారు, దయచేసి మీరు నన్ను బావగారు అని పిలవద్దే, ఎప్పటిలాగే అయాన్ష్ అని పిలవండి చాలు. కొత్తగా గార్లు బూర్లు మనకెందుకు అన్నాడు అయాన్ష్. రెస్పెక్ట్ ఇచ్చినప్పుడే తీసుకోవాలి, మళ్ళీ మళ్ళీ రావాలి అంటే కుదరదు అన్నాడు సూర్య చిన్నగా నవ్వుతూ. ఆ మాటకి అందరూ నవ్వుకున్నారు. సరే అయితే నేను వెళ్ళొస్తానండి, ఆఫీస్కి టైం అవుతుంది అన్నాడు సూర్య శాంతి గారి వైపు చూస్తూ. అయ్యో టిఫిన్ తినేసి వెళ్ళు బాబు, అమ్మ ఆద్య మీ అన్నయ్యకి వడ్డించు అన్నారు శాంతి గారు. లేదండి, నేను ఆల్రెడీ ఇంటి దగ్గర తినేశాను, టైం అవుతుంది, ఇంకా ఎప్పుడైనా తింటాను అని చెప్పి చెల్లెళ్ళకి చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సూర్య. సూర్య వెళ్ళిన మరుక్షణం పైనుంచి కిందకి వచ్చాడు రోహన్. అక్కడే నిలబడి ఉన్న ఆరాధ్య వైపు చూస్తూ, ఎవరేవిడా అడిగాడు రోహన్. మీ వదిన, ఈ ఇంటి పెద్ద కోడలు ఆరాధ్య అన్నారు శాంతి గారు. ప్రతి అడ్డమైన వాళ్ళు నాకు వదిన అయిపోరు. నాకు వదిన, నా అన్నకు భార్య అవ్వాలి అంటే ఒక అర్హత ఉండాలి అన్నాడు రోహన్ పొగరుగా. అంతే, మరుక్షణం అతని చెంపల మీద శాంతి గారి చేతి గుర్తులు అచ్చులుగా పడ్డాయి.
చెప్పు తెగిపోతుంది, అర్థమవుతుందా? తను నీ వదిన అంటే తల్లి తర్వాత తల్లితో సమానం. అలాంటి వదినని నోటికొచ్చినట్టు మాట్లాడితే కొడుకువి అని కూడా చూడను. మీ అన్నకి పట్టిన గతే నీకు కూడా పడుతుంది అన్నారు శాంతి గారు కోపంగా. ఏం చేస్తావు? అన్నయ్యని పంపించేసినట్టే నన్ను కూడా పంపించేస్తావా? అనాథల కోసం అభాగ్యుల కోసం ఇల్లున్నట్టుంది. ఇక్కడ కన్న కొడుకుల కంటే అనాథలకి వాళ్ళ తాలూకా వాళ్ళకే ఇంట్లో అధికారం హక్కులు ఉన్నట్టున్నాయి అన్నాడు రోహన్ ఇండైరెక్ట్గా అయాన్ష్ ఆద్య ఆరాధ్యాని ఉద్దేశించి. అప్పుడే బయట వేరే ఊరు వెళ్ళి వస్తున్న వివేక్ గారి చెవున పడ్డాయి ఆ మాటలు. అంతే, రోహన్ అని గట్టిగా అరిచారు ఆయన. తండ్రి అరుపుకి గుమ్మం వైపు చూశాడు రోహన్. పిచ్చి పిచ్చిగా ఉందా? ఈ ఇంట్లో మన ఆస్తిలో నీకు విరాట్కి ఎంత హక్కు అధికారాలైతే ఉన్నాయో అయాన్ష్కి కూడా అంతే హక్కు అధికారం ఉన్నాయి, అది గుర్తుపెట్టుకో అన్నారు ఆయన కోపంగా. తండ్రి కోపం చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రోహన్. ఆయన లోపలికి వస్తూ, శాంతి, ఈ అమ్మాయి ఎవరు అని అడిగారు. మన విరాట్ భార్య ఆరాధ్య అన్నారు శాంతి గారు. ఆ మాట విని ఆరాధ్య తల నిమిరి అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఆయన. అమ్మ ఆద్య, వెళ్ళి మీ అక్కకి తన గది చూపించమ్మా అన్నారు శాంతి గారు. అలాగే అత్తయ్య, నువ్వు రా అక్క అని చెప్పి ఆరాధ్యాన్ని తీసుకొని పైకి వెళ్ళింది ఆద్య. అమ్మ, నేను హాస్పిటల్ దాకా వెళ్ళొస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అయాన్ష్. ఆరాధ్య వాళ్ళు వెళ్ళిపోయాక తిరిగి దేవుడి రూంలోకి వెళ్ళిపోయారు ఆవిడ. అక్కడే కూర్చొని రామాయణం మహాభారతం అధ్యాయాలు చదువుకుంటూ ఉన్నారు. ఆరాధ్యాని తన గదిలోకి తీసుకుని వచ్చింది ఆద్య. ఇద్దరూ లోపలికి వచ్చాక డోర్ లాక్ చేసింది. అక్క, అసలు నీకేమన్నా పిచ్చా? ఎందుకు ఇక్కడికి వచ్చావు? ఆ విరాట్ గాడు రేపో మాపో వచ్చేస్తాడు. నీకు తెలీదక్క, వాడు మనిషి రూపంలో ఉండే రాక్షసుడు. వాడు కోమాలోకి వెళ్లే వరకు నీతో మంచిగా ఉన్నాడు. ఎంతలా అంటే నీ దృష్టిలో వాడు దైవంతో సమానం. అంత మంచి పేరు తెచ్చుకున్నాడు నీ దగ్గర. కానీ రియాలిటీ అది కాదక్కా అంది ఆద్య. నాకు తెలుసు ఆద్య అంది ఆరాధ్య. మరి నువ్వెందుకు అని అంటూ ఉండగానే బయట నుంచి డోర్ నాక్ అయిన శబ్దం వచ్చింది. బయటకి వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది ఆద్య. ఎదురుగా పని ఆవిడ కనిపించారు కాఫీ కప్స్తో. ఇటివు అని చెప్పి ఆ కప్స్ తీసుకొని ఆవిడ్ని పంపించేసింది. అక్క, కాఫీ తీసుకో అంది ఆద్య. ఇద్దరు కాఫీ తాగుతున్నారు. ఆరాధ్య మాట్లాడుతూ, ఇప్పుడు నేను ఇక్కడ ఉండడం అవసరం ఆద్య అంది ఆరాధ్య. కానీ ఎందుకు అడిగింది ఆద్య. ఎందుకంటే నీ ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి అందుకే అంది ఆరాధ్య.
ఏం మాట్లాడుతున్నావక్క, నా ప్రాణాలు ప్రమాదంలో ఉండడం ఏంటి అడిగింది ఆద్య. పూర్తి విషయం నాకు కూడా తెలీదు, కానీ సూర్య అన్నయ్య అయాన్ష్ మాట్లాడుకుంటుంటే విన్నాను మొన్న అంది ఆరాధ్య. అదేంటి ఈ మధ్య అయాన్ష్ ఇంటికి వచ్చాడా అడిగింది ఆద్య. హా, మొన్న వచ్చాడు చెప్పింది ఆరాధ్య. మరి ఈ విషయం నాకెందుకు చెప్పలేదు అనుకుంది ఆద్య మనసులో. అయాన్ష్ అన్ని వేళలా నీతోనే ఉండాలి అంటే అది అసాధ్యం. నాకు ఆవిడ మీద కూడా నమ్మకం లేదు. అందుకే నిన్ను కాపాడుకోవడం కోసమే నేను ఇక్కడికి వచ్చాను. నేనైతే 24 గంటలు నీ పక్కనే ఉంటా, నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను. నిన్ను దూరం చేసుకోవడం నా వల్ల కాదు ఆద్య, అర్థం చేసుకో. లేదక్క, అత్తయ్య చాలా మంచివారు. చూసావు కదా ఇందాక రోహన్ నిన్ను 2 మాటలంటేనే అస్సలు తట్టుకోలేకపోయారు. కన్న కొడుకునే అన్ని మాటలు అన్నారు. ఇక వివేక్ గారి విషయానికి వస్తే ఆయన పరమ నీచుడు, కానీ అత్తయ్య ముందు ఉత్తముడిలా నటిస్తాడు అని చెప్పుకొచ్చింది ఆద్య. ఏమోనే నాకు అవన్నీ తెలీదు, నేనైతే ఇక్కడే ఉంటా. సరే, ఆ విరాట్ వస్తాడు కదా, వాడేమైనా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నాకు చెప్పు, మనం అయాన్ష్కి కానీ అత్తయ్యకి కానీ చెప్తాం, సరేనా? హా సరే ఆద్య అంది ఆరాధ్య. అలా ఇద్దరు మాటల్లో పడిపోయారు. ఇక్కడ ఆఫీస్కి వెళ్ళిన సూర్యకి ఫోన్ వస్తుంది ఆకాష్ నుంచి. ఫోన్ లిఫ్ట్ చేసిన సూర్య ఆకాష్ చెప్పింది విని షాక్ అయ్యాడు. ఆకాష్, ఏం మాట్లాడుతున్నావు? అన్నయ్యకి యాక్సిడెంట్ అవ్వడం ఏంటి అడిగాడు సూర్య కంగారుగా. ఏమో సూర్య, నాకు అదంతా తెలియదు, కానీ ఇందాకే యాక్సిడెంట్ అయింది అని ఎవరో తీసుకొచ్చి జాయిన్ చేశారు. ఇప్పుడు ప్రెజెంట్ ట్రీట్మెంట్ అవుతుంది శౌర్యకి, నువ్వు ఫాస్ట్గా హాస్పిటల్కి రా అని చెప్పి కాల్ కట్ చేశాడు ఆకాష్. అసలు మైండ్ పనిచేయడం లేదు సూర్యకి. అన్నయ్య చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేస్తాడు కదా, మరి అన్నయ్యకి యాక్సిడెంట్ ఎలా అయింది అని అనుకుంటూ ఆలోచిస్తూ ఫాస్ట్గా అక్కడి నుంచి హాస్పిటల్కి స్టార్ట్ అయ్యాడు. వెళ్తూ వెళ్తూనే అయాన్ష్కి కాల్ చేసి చెప్పాడు సూర్య. హలో సూర్య గారు, చెప్పండి. అయాన్ష్, అన్నయ్యకి యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్కి వెళ్తున్నా, నువ్వు వస్తావా అడిగాడు సూర్య. వాట్, శౌర్య గారికి యాక్సిడెంట్ అయిందా? అయ్యో, ఏ హాస్పిటల్ అడిగాడు అయాన్ష్. సూర్య అడ్రస్ చెప్పగానే, నేను అక్కడికి దగ్గరలోనే ఉన్నాను, నేను వెళ్తున్నా, మీరు కూడా త్వరగా వచ్చేయండి అని చెప్పి హాస్పిటల్ వైపు వెళ్ళిపోయాడు అయాన్ష్. ఇక్కడ సూర్య ప్రమోద్ గారికి ఫోన్ చేసి విషయం చెప్పాడు. నాన్న, మీరు కంగారు పడి వైదేహి వదినకి చెప్పకండి, తను చాలా టెన్షన్ పడుతుంది, మీరు మాత్రమే హాస్పిటల్కి రండి, సరేనా అన్నాడు సూర్య. అలాగే చిన్నోడా, నేను ఇప్పుడే బయలుదేరొస్తున్నా అని ఆయన కూడా కంగారుగా అక్కడి నుంచి హాస్పిటల్కి స్టార్ట్ అయ్యారు. హాస్పిటల్లో అయాన్ష్ హాస్పిటల్కి రీచ్ అయ్యి శౌర్యకి ట్రీట్మెంట్ జరుగుతున్న ఐసీయూ బయట వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఒక 10 నిమిషాలకి అక్కడికి వచ్చాడు సూర్య.
అయాన్ష్, అన్నయ్యకి ఎలా ఉంది? డాక్టర్ ఏమన్నా చెప్పారా? అడిగాడు సూర్య కంగారుగా. లేదు సూర్య గారు, డాక్టర్స్ ఇంకా ఏం చెప్పలేదు, మీరేం కంగారు పడకండి, ఆయనకేం కాదు అని ధైర్యం చెప్పాడు అయాన్ష్. సూర్య వచ్చిన ఇంకొక 20 నిమిషాలకి అక్కడికి వచ్చారు ప్రమోద్ గారు. చిన్నోడా, పెద్దోడికి ఎలా ఉంది? పర్వాలేదు కదా? అడిగారు ఆయన ఆతృతగా. తెలియదు నాన్న, డాక్టర్స్ ఇంకా ట్రీట్మెంట్ చేస్తున్నారు అన్నాడు సూర్య. అయినా నా కొడుకు ఏంటి గతి, వాడెప్పుడు చూసుకునే డ్రైవింగ్ చేస్తాడు, అలాంటిది వాడికి యాక్సిడెంట్ అవ్వడం ఏంటి అని అక్కడే కుర్చీలో కూలబడిపోయారు ప్రమోద్ గారు. మావయ్య జాగ్రత్త అని అంటూ ఆయనకి సపోర్ట్గా పక్కన నిలబడ్డాడు అయాన్ష్. ఒక 5 నిమిషాలకి బయటికి వచ్చారు doctor. He's out of danger, ఒక అరగంటలో ఆయనకి స్పృహ వస్తుంది, అప్పుడు మీరు వెళ్ళి చూడొచ్చు అన్నాడు doctor. Thank you doctor, thank you so much అన్నాడు సూర్య. ఆయన నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇంకో 5 మినిట్స్కి బయటికి వచ్చాడు ఆకాష్. సూర్య ఆకాష్ దగ్గరికి వెళ్ళి, అన్నయ్యకి పెద్దగా దెబ్బలు తగిలాయా అడిగాడు సూర్య. లెఫ్ట్ లెగ్ ఫ్రాక్చర్ అయింది, అలాగే లెఫ్ట్ హ్యాండ్ లైట్గా బెనికింది, కోలుకోవడానికి 2 నెలలు ఈజీగా పడుతుంది అన్నాడు ఆకాష్. ప్రాణాలకైతే ప్రమాదం లేదు కదా అడిగాడు సూర్య. లేదు, బట్ నడవలేడు ఇప్పుడప్పుడే అన్నాడు ఆకాష్. అలాగే ఆకాష్, మేము తనని జాగ్రత్తగా చూసుకుంటాం. సూర్య, ఒకసారి నువ్వు నాతో పాటు రా, మెడిసిన్ ప్రిస్క్రిప్షన్ రాసిస్తాను, అండ్ అలాగే నీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు ఆకాష్. సూర్య వెళ్ళాడు ఆకాష్ వెనకే. సూర్య, అంకుల్ ముందు నేను చెప్పలేదు కానీ శౌర్యకి కొంచెం ఎక్కువే దెబ్బలు తగిలాయి. ఇప్పుడేమంటావు? అన్నయ్య రికవర్ అవ్వడానికి ఎన్ని డేస్ పడుతుంది? తక్కువలో తక్కువ 2 నెలలైనా పడుతుంది. తనని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. నేను తనకి ఏ ఫుడ్ పెట్టాలి, ఏ ఫుడ్ పెట్టకూడదు అన్నీ చెప్తాను, ఆ విధంగా ఫాలో అవ్వండి. అలాగే అని చెప్పి మాట్లాడి శౌర్య దగ్గరికి వెళ్ళాడు. అప్పటికే ప్రమోద్ గారు అయాన్ష్ వెళ్ళి మాట్లాడేసి వచ్చారు. వాళ్ళు వచ్చిన తర్వాత సూర్య వెళ్ళాడు శౌర్య దగ్గరికి. భయపెట్టేశానా అడిగాడు శౌర్య. మామూలుగా భయపెట్టావా? అయినా నువ్వు డ్రైవింగ్ చాలా జాగ్రత్తగా చేస్తావు కదరా, మరి ఏమైంది ఈరోజు అడిగాడు సూర్య. అప్పుడే హాస్పిటల్కి వచ్చాడు విక్రమ్. అసలు నేను నా కారులోనే లేను అన్నాడు శౌర్య. అది విన్న సూర్య షాక్ అయ్యాడు. ఏం మాట్లాడుతున్నావురా, నువ్వు నీ కారులో లేకపోవడం ఏంటి? ఈరోజు ఆఫీస్లో చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది అని ముందే చెప్పాను కదా, ఆ హడావిడిలోనే స్టార్ట్ అయ్యాను. సడన్గా కార్ పంచర్ అయింది. క్యాబ్ కోసం చూశాను కానీ క్యాబ్ ఒక్కటి కూడా బుక్ అవ్వట్లేదు. ఏం చేయాలో తెలియని స్థితిలో నా కమిషనర్ విక్రమ్ గారు కనిపించారు. మీరు ఆరాధ్య వాళ్ళ అన్నయ్య శౌర్య కదా అడిగాడు విక్రమ్. అవును, మొన్న అయాన్ష్ పెళ్లికి వచ్చింది మీరే కదా అడిగాడు శౌర్య. హా అవును, అదేంటి ఇక్కడున్నారు? నా కార్ పంచర్ అయింది, ఆల్రెడీ మెకానిక్కి కాల్ చేశాను, గంటలో వస్తానని చెప్పాడు. నాకేమో ఆఫీస్కి టైం అవుతుంది, అదే చూస్తున్నా.
అన్నాడు శౌర్య. హో అవునా, మీకే ప్రాబ్లం లేదు అంటే మీరు నా కార్ యూజ్ చేసుకోవచ్చు, వెనకే కానిస్టేబుల్ వస్తున్నారు, నేను అతనితో కలిసి వెళ్ళిపోతాను అన్నాడు విక్రమ్. అయ్యో పర్వాలేదండి, మీరు వెళ్ళండి, నేను ఏదో ఒక ట్రాన్స్పోర్ట్ చూసుకుని వెళ్తాను అన్నాడు శౌర్య. అయ్యో అలా ఏం లేదు శౌర్య గారు, మీరు వెళ్ళండి, ఇంకొక 5 మినిట్స్లో మా కానిస్టేబుల్ ఇక్కడ ఉంటారు, నేను కూడా కారులోనే వెళ్తాను చెప్పాడు విక్రమ్. ఇక తప్పక తనకి కూడా టైం అవుతుండడంతో ఆఫీస్కి స్టార్ట్ అయ్యాడు శౌర్య విక్రమ్ కార్లో. అలా ఓ 3 కిలోమీటర్లు ముందుకు వచ్చేసరికి రోడ్డు మొత్తం పొగ కమ్ముకున్నట్టు అయిపోయింది. ఆ పొగలో నుంచి మెల్లగా డ్రైవ్ చేస్తూ ఉన్నాడు శౌర్య. ఒక 5 మినిట్స్కి మళ్ళీ ఆ పొగ మొత్తం మెల్లగా పోతుంది. అమ్మయ్య అనుకుని మళ్ళీ కొంచెం ఫాస్ట్గా డ్రైవింగ్ స్టార్ట్ చేసిన శౌర్యకి అతి సమీపంలో అతి వేగంగా తన వైపే దూసుకొస్తున్న ఒక లారీ కనిపించింది. అది చూసి షాక్ అయ్యాడు శౌర్య. పక్కకి తప్పుకోవాలి అని ఎంత ట్రై చేసినా లాభం లేకుండా పోయింది. ఆ లారీ వచ్చి శౌర్య కార్ని ఢీకొట్టి వెళ్ళిపోయింది. ఇదంతా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరిగిపోయింది. అంతేరా, అక్కడి వరకే గుర్తుంది, ఆ తర్వాత ఏ టైంలో హాస్పిటల్కి ఎలా వచ్చానో కూడా నాకు తెలీదు చెప్పాడు శౌర్య. ఇదంతా విన్న సూర్యకి ఎందుకో అనుమానం కలిగింది. ఇది అనుకోకుండా జరిగిన యాక్సిడెంట్ అయితే కాదు, ఎవరో వాంటెడ్గానే కావాలనే చేశారు అన్నాడు సూర్య. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.